హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి అరటి తోటలో నీళ్లు లేక మా రైతు కష్టాలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఎట్లా పడిపోయిందో అంతా. అరటికి నీళ్లు లేక గెలలు నోటికాడికి వచ్చినవి ఎట్టా పడిపోయినాయో యువతల అవతల. ఇది మధ్యన రోడ్డు చూడండి, అవతల యువతల ఎట్లా ఉన్నాయో. ఇది మా బావ వాళ్ళది ఈ చేను, ఇది మాది. చూడండి ఎట్లా అయిపోయిందో. మీ దగ్గరికి రండి చూపిస్తాను గొల ఎట్లుంటుందో చూడండి. ఇది గెల చూడండి, ఎండకి ఎలా అయిపోయినాయి వాటర్ లేక. ఇది గెల మొత్తము ఎంత బాగున్నాయో. అదొకటి ఇంకా చూపిస్తాను, వాటర్ లేక ఎలా అయిపోయిందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయిపోయినాయి వాటర్ లేక. చూడండి ఫ్రెండ్స్, అసలు రైతు కష్టము ఇది చూడండి. అవి ఒకలా ఒకలాగా ఉన్నాయి, ఇదైతే మొత్తం ఎండిపోయింది వాటర్ లేక. చూడండి అసలు రైతు కష్టం చాలా, రైతు చాలా కష్టపడి చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. చూడండి ఎలా అయిపోయిందో నీళ్ళు లేక, ఎంత బాధగా ఉందో చేనికాడికి వస్తే. చూడండి ఫ్రెండ్స్, మీలో కూడా ఎవరికన్నా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కనుక లైక్ షేర్ సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ చేలు కూడా ఇట్లానే వాటర్ లేక ఎండిపోతున్నాయో చూడండి ఫ్రెండ్స్. అసలు ఇది చూడండి ఫ్రెండ్స్, వాటర్ లేక ఇలా బొగ్గు లెక్క అయిపోయింది, నల్లగా ఏమంటారు మన బొగ్గులాగా అయిపోయింది. చూడండి కనిపిస్తూ ఉందా చూడండి ఎంత ఎలా అయిపోయిందో నల్లగా, అన్నీ అలానే అయిపోయినాయి. ఇదొక చేను, ఇది కూడా వాటర్ లేక మొన్న మొన్న వేరే వాళ్ళ వాటర్ మాట్లాడుకొని ఏడుస్తున్నాము. ఇద్దరు పైప్ లైన్ వేసినాము చూడండి, పైప్ లైన్ వేసి నీళ్ళు వదులుతున్నాం దీనికి. చాలా కష్టాలు ఉన్నాయి వాటర్తో. మీకు కూడా ఇలానే ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.